చిరంజీవి
అప్పటికి కొంచెం ఈ యాంకరింగ్ ఏ చేస్తున్నాను కాబట్టి కొంచెం పరిచయం అయిందనమాట అండి. మన ఎరి శ్రీరామ్ తీసుకెళ్ళి పరిచయం చేశాడు. అప్పుడు నేను ఆ రోజు సార్ డబ్బింగ్ బయటకు వస్తున్నారు చిరంజీవి గారు మృగరాజ్ సినిమాకి వస్తుంటే నేను వెళ్ళి అన్నయ్య అంటే ఏంటి అన్నారండి, ఈ సినిమాలో పాడానండి బాచీలో, ఒకసారి వినరా అండి అని చెప్పి క్యాసెట్ వెళ్ళి ఇచ్చాను. సేరా కారు ఉండేది ఆయన గుర్తుందా మీకు? ఎల్లో కారు, రెండు రెక్కల కారు, ఆయన ఒక్కరికే ఉండేది ఆ టైంలో. ఆ కారులో ఓకే వింటానని చెప్పి ఇలా తోసారు, దాన్ని తోసి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయారు. అక్కడ ఆ గేట్ దాటకుండా నా వాయిస్ లక్ష్మీ లక్ష్మీ నాకు వినిపించింది. హాఫ్ అన్ అవర్లో సార్ ఫోన్ వచ్చిందండి. రాజా రవీంద్ర ఫోన్ చేసి ఒకసారి అన్నయ్య మాడతారంటే అంటారు అని చెప్పి ఫోన్ ఇచ్చారు. ఇస్తే ఆయన ఏం పాడారు ఆ పాట, అసలు మామూలుగా పాడలేదు, ఇంత ఈ యాంగిల్ ఉందంటే తెలియదు నాకు అని అనేటప్పటికి ఇక్కడ ఉబ్బి తబ్బి అయిపోయి శివతాండవం, మనసు శివతాండవం చేస్తూ కట్ చేస్తే 1 వీక్ తర్వాత మోహన్ గారు ఫోన్ చేసి ఇలా మృగరాజులో ఒక పాటకి వాయిస్ టెస్ట్ చేయమన్నారండి హీరో గారు మిమ్మల్ని, మన ప్రతాప్ స్టూడియోకి, ప్రతాప్ కదండి శబ్దలయ రమ్మంటే గబగబ పరిగెత్తుకు వెళ్ళాను సార్.
శబ్దలయ
వాయిస్ టెస్ట్ చేశారండి. అప్పటికే ఆ సాంగ్ వేరే సింగర్ ఎవరో పాడాలి, కేకే గారు ఎవరో పాడాల్సింది, ఆయన దొరకలేదని చెప్పి అందరు వాయిస్లు రికార్డ్ చేస్తున్నారు వరుసగా. ఆ పాట చాలా మంది చక్రీతో కూడా ట్రాక్ పాడించారు, ఆర్పి గారితో ట్రాక్ పాడి చాలా మంది పాడించారట ఆ రోజు.
ఓకే,
మొత్తం 10-15 వాయిస్లు ఉన్నాయి అక్కడ. నాది కూడా ఎక్కించారన్నమాట. ఎక్కించిన తర్వాత మర్నాడు వీళ్ళందరూ కూర్చొని ఒక్కొక్క వాయిస్ ఒక్కొక్క వాయిస్ అన్ని వాయిస్లు విని వింటే అందరూ ఒక వాయిస్ దగ్గర లాక్ అయ్యారు, నా వాయిస్ దగ్గర.
మీ వాయిస్ దగ్గర.
అలాగా ఆ సినిమాలో పాడే అవకాశం వచ్చింది నాకు. రెండో సినిమాకే,
చిరంజీవి చిరంజీవి గారికి పాడడం
గారికి పాడే అవకాశం, అదృష్టం చేస్తారు ఆయన. చాలండి, అదే ఒకసారి మనం ఆయనతో వర్క్ చేస్తుంటే అమ్మాయి చేసేసాం ఏదైనా అంతే కదా సార్. ఇప్పుడు హిమాలయాలు ఒకసారి ఎక్కేస్తే ఒకసారి ఎక్కినా ఒకటి, 100 సార్లు ఎక్కినా ఒకటి నా దృష్టిలో, అదే అనుకుంటాను నేను.
కరెక్ట్ కరెక్ట్.
ఎవరికైనా అదే ఉంటుంది కదా సార్. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు వచ్చే డైరెక్టర్స్ కూడా వాళ్ళకి ఒక ఉంటుంది మెగాస్టార్.
అదే ఇప్పుడు ఇంత పెద్ద హిట్ అయ్యి ఆల్ ఇండియా లెవెల్లో అంత పెద్ద డైరెక్టర్ అయినా సందీప్ రెడ్డి వంగ కూడా చిరంజీవి నా అల్టిమేట్ ఎయిమ్ అని చెప్తుంటే ఇప్పుడు ఎవరు కూడా ఆయన్ని దాటి ఎవరు సినిమాని ఆలోచించలేరు.
అవును ఎగ్జాక్ట్లీ సార్, ఇన్స్పిరేషన్ కదా సార్ ఒక జనరేషన్ జనరేషన్ కానీ చాలా.
మీరు గమనించండి. ఇప్పుడు మళ్ళీ
మొన్న ఈ సినిమాతో మళ్ళీ ఆయన మళ్ళీ ఇప్పుడు పిల్లలకి
మళ్ళీ అందరికి గుండు
తెలుసుకోవాలి వీళ్ళందరూ
ట్రోలింగ్లు గట్రా చేయడానికి ట్రై చేశారు, బట్ ఆ రిజల్ట్ మొత్తం టోటల్ గా మొహం బద్దలు కొట్టేసింది అందరికి.
ఇంకా చెప్పాం కదా సార్, వీళ్ళందరూ మహానుభావులు అంతే, వాళ్ళంతా కారణం వీళ్ళందరూ.
కారణ జన్ములు. చూసారా మీరు శంకర ప్రసాద్ గారు?
అయ్యో, మనం ముందు రోజు ఇక్కడ మల్లికార్జునలో చూసాం సార్. ముందు రోజు నైట్ 12 తారీఖు రిలీజ్ కదా సినిమా, 11 నైట్ వేశారు.
మాస్ థియేటర్ అవును,
ఒక్క మొక్కను పడితే ఒట్టు.
మళ్ళా 2 రోజులాగి మళ్ళీ చూసారు, వెళ్ళి మల్టీప్లెక్స్కి వెళ్ళి ప్రశాంతంగా అమ్మాయ అని చూసా.
మీరు అక్కడ మల్లికార్జున అంటారు, ఇక్కడ మేము త్రిబుల్ ఏలో చూస్తే కూడా ఒక్క మాట అర్థం కాలేదు. ఆ సౌండ్, పాట, సౌండ్, స్టెప్ తర్వాత అయితే ఒక 10 నిమిషాలు బీభత్సం థియేటర్.
ఆ ఫస్ట్ ఫైట్ కానీ అసలు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది సార్ అది.
First fight.
వాడి మధ్యలో యుఎస్ నుంచి మా ఫ్రెండ్ ఒక అతను ఫణి అని చెప్పి తను ఫోన్ చేస్తున్నాడు. తను బీభత్సమైన చిరంజీవి గారు హార్డ్ కోర్ ఫ్యాన్ అనమాట. వాళ్ళు షో ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఫోన్ చేస్తారు, బాబా ఎలా ఉంది, ఓ ఎంట్రీ ఎలా ఉంది, పాట ఎలా ఉంది, ఈ ఫైట్ ఎలా ఉంది? నేను అన్ని స్క్రీన్ షాట్లు తీసి కొట్టి పంపిస్తా ఉన్నాను, ఫోటోలు తీసి. వీడియో తీయకూడదు కదా సార్ మనం, జస్ట్ ఫోటోస్ తీసి పంపిస్తున్నా.
తీయకూడదు కదా.
వాడు అక్కడి నుంచి చంపుతాడు, ఏంటి ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది, ఏంటి నాకు ఆగట్లేదు సినిమా, ఒరే బాబు ఉండరా బాబు నువ్వు.
అంటే థియేటర్స్ కి గానీ ఆడియన్స్ లో గానీ మళ్ళీ ఒక కొత్త ఊపు, కొత్త ఊపు వచ్చింది ఇట్లు అందరికి
చాలా రోజుల తర్వాత మళ్ళీ. తీసుకెళ్ళిపోయాడు అందరిని, వెనక్కి తీసుకెళ్ళిపోయాడు మళ్ళీ కాలేజ్ డేస్ తీసుకెళ్ళిపోయాడు అందరిని.
కాలేజ్ డే తీసుకెళ్ళిపోయాడు.
తీసుకెళ్ళిపోయాడు.
మరి ఇంక తిరగలేదు అన్నట్టుగా.
అబ్బా, ఏంటి సార్ అసలు చెప్పాగా, అదే వాళ్ళు కారణం జన్మలు అండి, అంతే అర్థం కారు మనకి, అంతే.
కరెక్ట్.
మహానుభావులు వాళ్ళంతా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.